అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో అసాధారణమైనటువంటి వ్యక్తులుగా ఎదగటానికి ఏం చేయాలి, ఏం చేస్తే మనం కూడా సాధారణమైనటువంటి స్థితి నుంచి అసాధారణమైనటువంటి స్థితికి, అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎలా వెళ్తాం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషికి కూడా లక్ష్యం ఉంటుంది. అయితే లక్ష్యం మన సామర్థ్యానికి తగినట్టుగా ఉందా లేదా అన్నది మనం ఒకసారి ఆలోచన చేయాలి. మనిషి సాధారణంగా చిన్న చిన్న పనులు పెట్టుకుంటాడు, చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకుంటాడు. కారణం ఏంటంటే సులువుగా పూర్తవుతుందన్న ఆలోచన, ఎక్కువ కష్టపడాల్సినటువంటి పని ఉండదు అనేటువంటి ఆలోచనతో చిన్న చిన్న లక్ష్యాలనే నిర్దేశించుకొని దాన్ని నెరవేర్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తాడు. కానీ అసాధారణమైనటువంటి వ్యక్తిగా మనం తయారవ్వాలి అని అంటే నీ సామర్థ్యానికి తగినట్టుగా నీ లక్ష్యం ఉన్నప్పుడు మాత్రమే మనం అసాధారణమైనటువంటి వ్యక్తులు అవుతాం. ఎందుకని? నీ లక్ష్యం పెద్దదైనప్పుడు నీ శక్తి సామర్థ్యాలను పూర్తి స్థాయిలో నువ్వు వినియోగించడానికి ప్రయత్నం చేస్తావు. అలా కనుక మనం ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే సాధారణమైనటువంటి వ్యక్తులు పడుతున్నటువంటి కష్టం కన్నా మనం ఎక్కువ కష్టపడతాం. సాధారణమైనటువంటి వ్యక్తుల యొక్క జీవనశైలికి విరుద్ధంగా మన యొక్క జీవనశైలి ఉంటుంది కాబట్టి, అంటే ఏంటి జీవనశైలి అని అంటే, నువ్వు వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ, నువ్వు లేచే సమయం నుంచి నువ్వు పడుకునేటువంటి సమయం వరకు నువ్వు ఏ రకంగా సమయాన్ని వినియోగించుకుంటున్నావు, సద్వినియోగపరుచుకుంటున్నావు అన్నది సాధారణమైనటువంటి వ్యక్తులకి అసాధారణమైనటువంటి వ్యక్తులకి చాలా వ్యత్యాసం ఉంటుంది. ప్రతిదీ ప్రణాళికాబద్ధంగా ఎప్పుడు ఏ సమయంలో ఏం చేయాలో అది చేస్తూ, దేనికి ప్రాధాన్యత ఇవ్వాలో, ఏ అవకాశాన్ని ఏ రకంగా సద్వినియోగపరుచుకోవాలో అలా సద్వినియోగపరుచుకున్నటువంటి వ్యక్తి అసాధారణమైనటువంటి వ్యక్తిగా తయారవుతాడు. అసాధారణమైనటువంటి వ్యక్తుల యొక్క గొప్ప లక్షణం రిస్క్ తీసుకోవటం. వాళ్ళు కంఫర్ట్ జోన్ విడిచిపెట్టి, అంటే ఉన్నదాంతో సంతృప్తి పడిపోకుండా చాలా జాగ్రత్తగా కొంచెం రిస్క్ తీసుకొని, అంటే ఉన్నది పోకుండా కొత్తది ఏ రకంగా సంపాదించాలనేటువంటి ఆలోచనతో రిస్క్ తీసుకున్నటువంటి వ్యక్తులే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారన్నది వాస్తవం. ఎవరైతే వినూత్నంగా ఆలోచిస్తారో, నూతన పద్ధతుల్లో చేసేటటువంటి పనిలో ముందుకు వెళ్తారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. మౌనంగా ఉండటం, ప్రతిదాన్ని చాలా కూలంకషంగా ఆలోచన చేయటం, నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం, నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండటం, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నిర్ణయం తప్పు అవ్వకుండా ఏం చేయాలో అది చేసి కష్టపడేటువంటి తత్వం ఉన్నప్పుడు ఆ మనిషి అసాధారణమైనటువంటి వ్యక్తిగా ముందుకెళ్తాడు. చాలామంది మనం చేస్తున్నటువంటి పనులు విమర్శిస్తూ ఉంటారు.
హేళన చేస్తూ ఉంటారు, నువ్వు సాధించలేవు అని వెనక్కి లాగేటటువంటి ప్రయత్నం చేస్తారు. వాటన్నిటినీ ఎవరైతే ఎదుర్కోగలుగుతారో, చిరునవ్వుతో సమాధానం చెప్పగలుగుతారో, వాటన్నిటికీ సమాధానం మనం గెలిచి చూపించాలనేటువంటి కసితో పనిచేస్తారో వాళ్ళు అసాధారణమైనటువంటి వ్యక్తులు అవుతారు. ఏ వ్యక్తి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలన్నా తన సామర్థ్యాలని అంచనా వేసుకుంటూ, సామర్థ్యాలకి తగినటువంటి లక్ష్యాలను పెట్టుకుంటూ, చాలామంది వాళ్ళ యొక్క సామర్థ్యాలను పూర్తి స్థాయిలో వినియోగించకుండా, అంటే వాళ్ళు కంఫర్ట్ జోన్ని విడిచిపెట్టరు. బాగున్నాను, చక్కగా ఉన్నాను, తినడానికి ఉంది, ఇబ్బంది ఏమీ లేదు, చక్కగా కాలక్షేపం చేస్తున్నాను అనేటువంటి ఆలోచనతో ఉండిపోయేటటువంటి వ్యక్తులు సాధారణమైనటువంటి వ్యక్తులుగానే ఉండిపోతారు. ఎవరైతే వాళ్ళ కంఫర్ట్ జోన్ విడిచిపెట్టి చిన్న చిన్న ఆనందాలను కూడా త్యాగం చేయగలిగి వాళ్ళ ఆలోచన ఎంతసేపు ఇప్పుడు త్యాగం చేసినటువంటి చిన్న చిన్న ఆనందాలు భవిష్యత్తులో విజయం ద్వారా వచ్చేటటువంటి పెద్ద ఆనందానికి నాంది అవుతుందని ప్రయత్నం చేస్తారో వాళ్ళు సక్సెస్ అవుతారు. ఒక విద్యార్థి దశ నుంచి మనం చూస్తే ఒక చక్కటి మార్కులు సంపాదించి ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి తన యొక్క జీవనశైలి మనం అంచనా వేస్తే తను ఎప్పుడు ఏం చేయాలో అది చేసి చదువుకునేటువంటి సమయంలో పూర్తి సమయాన్ని చదువుకు కేటాయించి ఎవరైతే చదువుకుంటారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. అదే విద్యార్థితో చదివినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క చిన్న చిన్న ఆనందాలను కూడా విడిచిపెట్టకుండా విద్యార్థి జీవితంలో ఎంటర్టైన్మెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి చదువుకు తక్కువ ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తులు సాధారణమైనటువంటి వ్యక్తులుగా మిగిలిపోయినటువంటి వాళ్ళే మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఒక వ్యక్తి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అని అంటే పూర్తి స్థాయిలో తనకున్నటువంటి సామర్థ్యాలను వినియోగించుకోగలిగినటువంటి పరిస్థితిలో ఉండాలి. కానీ మనిషి ఏం చేస్తారంటే రిస్క్ తీసుకునేటువంటి క్రమంలో కొన్ని సందర్భంలో ఓటమి ఎదురవుతుంది. ఆ రిస్క్ కొంచెం నష్టపెడుతుంది, ఇబ్బంది పెడుతుంది. వెనకడుగు వేసేస్తే మనం గెలవడం కష్టం. ఒక్కసారి మన జీవితాలను మనం ఆలోచన చేస్తే నువ్వు నడిచేటటువంటి నడక, నేర్చుకున్నటువంటి నడక, ఆ నడవ నడవడం కోసం ఎన్నిసార్లు మనం పడి ఉంటాం, తిరిగి ఎన్నిసార్లు లేచి నడక నేర్చుకుని ఉంటాం. ఒక సైకిల్ నేర్చుకున్నా, ఒక బైక్ నేర్చుకున్నా, ఏది నేర్చుకున్నా అసలు తప్పు చేయకుండానే నేర్చేసుకున్నామా, పడిపోకుండానే నేర్చేసుకున్నామా? ఎన్నో పొరపాట్లు చేసి ఎన్నోసార్లు దెబ్బలు తగిలించుకొని పట్టు వదలకుండా నేర్చుకోవాలనేటువంటి కసితో నేర్చుకున్నాం కాబట్టి ఈరోజు అవన్నీ మనం చేయగలుగుతున్నాం. కానీ పెద్ద అయిన తర్వాత ఈ రిస్క్కి మనం ఇష్టపడట్లేదు. ఏదైనా చిన్న ఓటమి వస్తే, ఏదైనా చిన్న కష్టం వస్తే వెంటనే దాన్ని విడిచిపెట్టేసేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మరి మనుషులు సాధారణమైనటువంటి వ్యక్తులుగానే మిగిలిపోతూ ఉన్నారు. కాబట్టి ఎవరి చరిత్రలు చూసినా, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళినటువంటి ఎవరి చరిత్రలు చూసినా వాళ్ళ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని, ఎన్నో ఓటములు ఎదుర్కొని, ఎన్నో రిస్కులు తీసుకొని కొత్త కొత్త పద్ధతుల్లో ముందుకెళ్ళినటువంటి వాళ్ళు ఉన్న దాంతో సంతృప్తి పడిపోకుండా ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఏదో సంపాదించాలి అనేటువంటి తపన తాపత్రయంతో వాళ్ళకంటూ ఈ సమాజంలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలనే ప్రయత్నం చేసినటువంటి వాళ్ళే ఈరోజు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు కూడా అసాధారణమైనటువంటి వ్యక్తులు అవ్వాలని అంటే ఆత్మవిశ్వాసంతో ముందడుగేయండి. మిమ్మల్ని మీరు నమ్మండి. రిస్క్ తీసుకునే ప్రయత్నం చేయండి. వినూత్నంగా ఆలోచించండి. ఏది చేసినా ఒక ప్రత్యేకత మనకంటూ ఉండాలనేటువంటి తపన తాపత్రయంతో ప్రయత్నం చేయండి. ఓటమిని ఎదుర్కొనండి, సానుకూలంగా తీసుకోండి. ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోండి. ఎక్కడ కూడా విడిచిపెట్టేటటువంటి ఆలోచన లేకుండా ఖచ్చితంగా నేను గెలవాలనేటువంటి తపనతో ప్రయత్నం చేయండి. నిర్ణయాలు మంచిగా తీసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ తీసుకున్నటువంటి నిర్ణయం ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఆ నిర్ణయం మంచిది అయ్యేలా మనం కష్టపడి ప్రయత్నం చేసి ముందుకెళ్తే ఖచ్చితంగా మీరు కూడా అసాధారణమైనటువంటి వ్యక్తులు అవుతారు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. సాధారణమైనటువంటి వ్యక్తుల నుంచి అసాధారణమైనటువంటి వ్యక్తులుగా మీరు కూడా తయారవడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.